సో రికార్డ్స్ అయితే బాక్స్ బద్దలైపోయినాయి. రాజేంద్ర మన Warangal manager, Srinivas assistant manager, వాళ్ళ మాటలో ఇందాము. ఇక్కడ ఏంటి ఇవాళ మీకు ఎలా అనిపించింది చెప్పండి.
సార్, యాక్చువల్లీ నవరాత్రుల సీజన్ అంటే కొంచెము కస్టమర్ మూవ్మెంట్ తక్కువ ఉంటుంది. సో మేము అలాగనే అనుకున్నాము.
ఓకే,
కానీ ఈరోజు ఈ క్రౌడ్, ఈ జనాలను, ఇవి కస్టమర్ను చూస్తే మా ఇన్ని సంవత్సరాల అనుభవంలో ఇలాంటి అనుభవాన్ని ఎప్పుడు చూడలేదండి మేము.
that is Missamma.
That is Missamma.
నువ్వు చెప్పు,
ఇది ఒక ఫెస్టివల్ వాతావరణంలో ఉంది సార్. అసలు అసలు అన్ఎక్స్పెక్టెడ్.
ఫెస్టివల్ లాగా ఉందా?
మేము నిన్నటి వరకు కూడా అదే అనుకున్నాము. అసలు ఈ టైంలో షోరూమ్ ఓపెన్ చేస్తే మనకు సేల్ ఉంటుందా లేదా అనేది ఒక డౌట్ఫుల్గా ఉండేది.
ఓకే,
ఈరోజు చూసిన లైవ్లో చూసిన తర్వాత మేము అసలు మమ్మల్ని మేము నమ్మలేకపోయాం.
Without hoarding, without advertisement,
ఈ టైంలో
అదే that is Missamma.
that is Missamma.
So యాక్చువల్గా వీళ్ళ ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని నేను తలకిందులు చేశా
తలకిందులు చేశారు సార్. అది
అవును సార్, అవునండి,
మొత్తం కూడా, అవునా?
100%
100%.
వీళ్ళు నాకు చాలా డౌట్స్ పెట్టారన్నమాట ఓపెనింగ్ బిఫోర్. అంటే వినాయక చవితి తర్వాత కదా సార్ ఎలా ఉండిద్దో ఏంటో అది ఇది చాలా డౌట్లు పెట్టారు. మీరు అట్లా చూస్తుండండి, మనం ఓపెన్ చేస్తాం, రికార్డులు బాక్సులు బద్దలు కొట్టబోదు నన్ను అడగండి అన్నాను. ఇవాళ ప్రూవ్ అయ్యిందా?
మీరు చెప్పింది 100% అయింది సార్.
100% సార్, నిజమే. మీరు చెప్పిందే నిజమే.
Yes, that is Missamma. రికార్డులు మొత్తం బద్దలు కొట్టడానికి అసలు రీజన్ ఎవరు? వాళ్ళు.
వాళ్ళు మనలేము.
వాళ్ళు లేకపోతే మనం లేము కాబట్టి వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, డెఫినెట్గా హ్యాట్స్ ఆఫ్ అండి. చాలా చాలా thanks. మీరు ఇచ్చిన రెస్పాన్స్, మీరు ఇచ్చిన హయ్యెస్ట్ సేల్స్ ఇక అన్ని బ్రాంచ్ల కన్నా కూడా దాటిపోయింది. సో చాలా thanks. ఒకసారి చెప్పండి, Missamma మాది కాదు మనది.
Missamma మాది కాదు, మనది.